ఆ బామా నూనెలో గారేయగానే పైకి ఎగిరేది తెలుతది ఎవరు చేశారు చూద్దామా అని వస్తదరా చూద్దామా అని వస్తదరా నుంచి ఆ స్వీట్లు తిన్నారంటే ఆ ప్లేట్ దొరకట్లేదు ఎక్కడ నువ్వు దొరికినంత ఈజీగా నీకు ప్లేట్ దొరుకుద్దంటరా ఏ వీడి చేతిలో పెట్టు చేపెట్టు చేపట్టు చేపట్టు చేపెట్టు చేపెట్టు బొచ్చు బొచ్చు పెట్టురా అమ్మ నూనెలో గారేసి అటు ఇటు తిప్పకపోతే ఏమవుతుంది నీకు మళ్ళీ అటు ఇటుగా అందా ఉందని తిప్పుతారు పోయమ్మో ఇదిగో నా తమ్ముడు చాలా ఆకల్లో ఉన్నాడు ఏ వామా దినమక్కడుంది అరే జిడ్డు మొహం చూసి బాండి అనుకున్నారా అబ్బా వేసాను ఆ గిరెటె చూస్తే ఏం గుర్తొస్తుంది మన స్కిట్ గుర్తొస్తుందిరా అన్ని బొక్కలే ఆ స్కిట్ లో పెద్ద ఎవరు భాస్కర్ గారు